అఫ్జల్గంజ్ కాల్పుల కేసులో అధికారులు పురోగతి సాధించారు. అఫ్జల్గంజ్ నుంచి సికింద్రాబాద్ వరకు ఆటోలను తీసుకెళ్లిన ఆటో డ్రైవర్ను గుర్తించారు పోలీసులు. సికింద్రాబాద్ అల్ఫా హోటల్ దగ్గర వదిలినట్లు ఆటో డ్రైవర్ తెలిపారు. ఆటోలో కూర్చున్నప్పుడు దొంగలు ఏమైనా మాట్లాడారా అన్న విషయంపై ఆరా తీస్తున్నారు. మరోవైపు కాల్పుల ఘటనలో నిందితులను గుర్తించారు. నిందితుల్లో ఒకరు బీహార్కు చెందిన మనీష్ గా నిర్ధారించారు. మనీష్ తో కలిసి మరో నిందితుడు దోపిడీలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు పోలీసులు. ఛత్తీస్గఢ్, బీదర్లో నిందితులు దోపిడీలు చేశారు. ఇందులో మనీష్ పై హత్య, దోపిడీ కేసులుండగా పట్టించిన వారికి రివార్డు ప్రకటించింది బీహార్ ప్రభుత్వం. మనీష్ కోసం తెలంగాణ, బీహార్, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో గాలింపు చేపట్టారు పోలీసులు. అఫ్జల్గంజ్ నుంచి ఆటోలో సికింద్రాబాద్ చేరుకున్న దుండగులు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో బట్టలు, బ్యాగులు కొనుగోలు చేశారు. తిరుమలగిరి దగ్గర ఓ నిర్మానుష్య ప్రదేశంలో బట్టలు మార్చి నిందితులు బ్యాగులు చేంజ్ చేశారు. మదీనాలో ట్రాలీ బ్యాగులు కొనుగోలు చేసిన దుండగులు తమ పాత బ్యాగులను తిరుమలగిరిలో వదిలేశారు. ట్రాలీ బ్యాగులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు సుచిత్ర వైపు పరారైనట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుల కోసం పోలీసుల వేట కొనసాగుతుంది. అఫ్జల్గంజ్ కాల్పుల ఘటన నిందితుల కోసం హైదరాబాద్ పోలీసులు గాలింపు కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల్లో 10 ప్రత్యేక బృందాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. కాల్పులు జరిగిన రోజు రాత్రి 8 గంటలకు సికింద్రాబాద్ పోలీస్ స్టేషన్లోని సీసీ కెమెరాల్లో నిందితుల విజువల్స్ రికార్డయ్యాయి. నిందితులు ప్రయాణించిన ఆటో డ్రైవర్ను పోలీసులు ప్రశ్నించారు. స్వీకార్ హోటల్ దగ్గర ఆటో ఎక్కిన దుండగులు సికింద్రాబాద్ వెళ్లినట్లు నిర్ధారించారు. దీంతో సికింద్రాబాద్ మీదుగా ఛత్తీస్గఢ్ వెళ్లిన రైళ్లు ప్రయాణికులపై ఆరా తీస్తున్నారు. రైల్వే పోలీసుల సహకారంతో తెలంగాణ, కర్ణాటక పోలీసులు నిందితుల కోసం గాలిస్తున్నారు. మరోవైపు నిందితులు తమ అటెన్షన్ డైవర్ట్ సిటీలో ఎక్కడైనా తలదాచుకున్నారా అన్న కోణంలోనూ పోలీసుల దర్యాప్తు సాగుతుంది. నగరంలోని లాడ్జ్లు, హోటల్స్, ఓయో రూమ్స్ లో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచిస్తున్నారు. ప్రాథమిక ఆధారాలను బట్టి బీహార్కు చెందిన అమిత్ కుమార్ ముఠాగా అనుమానిస్తున్నారు పోలీసులు. అఫ్జల్గంజ్ రోషన్ ట్రావెల్స్ లో అమిత్ కుమార్ పేరుతో టికెట్ బుక్ చేసుకున్న నిందితుడు ఫేక్ మొబైల్ నెంబర్ ఇచ్చాడు. అమిత్ గ్యాంగ్ పై బీహార్లో 10 హత్య కేసులున్నట్లు గుర్తించారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి,
శ్రావణి, కాల్పుల ఘటనకు పాల్పడినటువంటి నిందితులు చాలా తెలివిగా ఎస్కేప్ అవుతా ఉన్నారు. ఎప్పుడైతే అఫ్జల్గంజ్లో కాల్పులకు తెగబడ్డారో అక్కడి నుంచి ఆటోలో ఎక్కి ట్యాంక్ బండ్ దాకా వచ్చారు. ట్యాంక్ బండ్ నుంచి మరొక ఆటోను మార్చి సికింద్రాబాద్ దాకా తీసుకొని వచ్చారు. ఇప్పటికే ఆటో డ్రైవర్ ఆటోను గుర్తించి ఆటో డ్రైవర్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి ఆల్ఫా హోటల్ వద్ద ఇద్దరు వ్యక్తులు దిగినట్లుగా తెలుస్తోంది. సికింద్రాబాద్లో దిగిన తర్వాత కూడా ఎప్పుడైతే వాళ్ళు అఫ్జల్గంజ్లో కొత్త బ్యాగులను కొనుగోలు చేసి అందులోకి బీదర్లో దొంగిలించినటువంటి డబ్బునంతా షిఫ్ట్ చేశారో తిరిగి సికింద్రాబాద్లో అక్కడ కొత్తగా బ్యాగులను కొనుగోలు చేశారు. మళ్ళీ కొత్తగా 2 జతల బట్టలను కూడా కొనుగోలు చేశారు. ఎప్పుడైతే సీసీ ఫుటేజ్ ద్వారా ఆ బ్యాగులను గుర్తించి తమను పట్టుకుంటారేమో అనే ఉద్దేశంతో ఆ బ్యాగులను కూడా చేంజ్ చేశారు. ఎక్కడైతే అఫ్జల్గంజ్లో కొనుగోలు చేసినటువంటి బ్యాగులను కాకుండా సికింద్రాబాద్లో కొనుగోలు చేసినటువంటి బ్యాగుల్లోకి మళ్ళీ డబ్బును షిఫ్ట్ చేశారు. ఈ ఏవైతే పాత బ్యాగులను తీసుకొని వెళ్ళి తిరుమలగిరిలో ఉన్నటువంటి ఒక నిర్మానుష్య ప్రదేశంలో పడవేశారు. అదేవిధంగా వాళ్ళు వేసుకున్నటువంటి బట్టల ఆధారంగా కూడా పోలీసులు గుర్తుపట్టే అవకాశం ఉందని చెప్పి నిందితుల్లో ఒకరు వైట్ షర్ట్ వేసుకొని ఉన్నారు, మరొక నిందితుడు మెరూన్ కలర్ షర్ట్ వేసుకున్నారు. ఈ షర్ట్ల ఆధారంగా కూడా గుర్తుపడతారేమో అనే ఉద్దేశంతో సికింద్రాబాద్లో కొనుగోలు చేసినటువంటి కొత్త బట్టలను వాళ్ళు వేసుకున్నారు. సో కొత్త బట్టలు, కొత్త బ్యాగులతో వాళ్ళు ఎస్కేపింగ్కి ప్లాన్ చేశారు. అక్కడి నుంచి తిరిగి ఆటోలో సుచిత్ర వైపు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అంటే రైల్వే స్టేషన్ దాకా వచ్చారు కాబట్టి నిందితులు ఖచ్చితంగా ట్రైన్ ఎక్కి పోయి ఉంటారని పోలీసులు భావిస్తారు. తమను పట్టుకునే ఉద్దేశంలో రైల్వే స్టేషన్లు లేకపోతే ట్రైన్ల ద్వారా గాలిస్తారు అని చెప్పి పోలీసులను డైవర్ట్ చేసే పనిలో పెట్టారు నిందితులు. సో ట్రైన్లో కాకుండా వీళ్ళు సుచిత్ర వైపుకు వెళ్ళారు కాబట్టి సుచిత్ర నుంచి ఏదైనా ప్రైవేట్ క్యాబ్ను బుక్ చేసుకొని వెళ్ళుంటారని కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. మరొక అనుమానం కూడా పోలీసులకు ఉంది. వీళ్ళు సిటీ నుంచి ఎస్కేప్ అయినట్లుగా నటిస్తూ సిటీలోనే ఎక్కడైనా తలదాచుకున్నారా అనే కోణంలో కూడా పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి హోటల్స్ కానీ, ఓయో రూమ్లు కానీ, ఇంకేమైనా పీజీ లాంటివి అద్దెకిచ్చేటటువంటి వాటిలకు ఇప్పటికే పోలీసులు ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ ఎవరైనా అనుమానిత వ్యక్తులు ఉన్నా సరే ఖచ్చితంగా మాకు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి అని చెప్పి, హోటల్ రూమ్లో కొత్తగా ఇద్దరు ఎవరైనా వ్యక్తులు బ్యాగులతో వచ్చి అద్దెకు తీసుకున్నా సరే వెంటనే సమాచారం ఇవ్వండి అని చెప్పి కూడా పోలీసులు అలర్ట్ చేశారు. అటు సిటీతో పాటు సిటీ శివార్లు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో కూడా పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పటికే ఈస్ట్ జోన్ పోలీసులు ఒక 10 బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తున్నారు. ఒక టీం రాయ్పూర్కి కూడా వెళ్ళింది, మరొక టీము బీహార్కి కూడా వెళ్ళింది. మొత్తం జరిగినటువంటి ఘటన అంతా కూడా మోడస్ ఆపరెండిని చూస్తే బీహార్కు చెందినటువంటి గ్యాంగ్గా అనుమానిస్తున్నారు. మరొక పురోగతిని కూడా పోలీసులు సాధించారు. బీహార్కు చెందినటువంటి అమిత్ కుమార్ గ్యాంగే ఈ దోపిడీకి పాల్పడి ఉంటుందని చెప్పి కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ గ్యాంగ్ ఇప్పటికే బీహార్లో ఈ తరహా దోపిడీలకు పాల్పడింది. ఈ అమిత్ కుమార్ గ్యాంగ్ పైన బీహార్లో ఇప్పటికే 10కి పైగా కేసులు నమోదయ్యాయి. అందులో హత్యా కేసులు కూడా ఉన్నాయి. బీహార్లో అమిత్ కుమార్ను పట్టిస్తే రివార్డును కూడా పోలీసులు ప్రకటించారు. బీహార్ పోలీసులు ఇప్పటికే అమిత్ కుమార్ కోసం గాలిస్తున్నారు. రీసెంట్గా ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి దోపిడీ కూడా ఇదే తరహాలో ఉంది. అక్కడ కూడా మోడస్ ఆపరెండి చూస్తే ఖచ్చితంగా అమిత్ కుమార్ గ్యాంగ్కి చెందినటువంటి ఆధారాలే లభించాయి. రీసెంట్గా బీదర్లో మొన్న జరిగినటువంటి ఘటనలో కూడా, దోపిడీ ఘటనలో బీదర్లో కూడా కాల్పులు జరపడం, ఆ తర్వాత దోపిడీ చేసి అక్కడి నుంచి పరారై రావడం, తిరిగి అఫ్జల్గంజ్లో కూడా జహంగీర్ అనే ట్రావెల్స్ సిబ్బంది పైన కూడా గన్తో కాల్పులు జరపడం, ఈ ఘటన మూడు మ్యాచ్ అవుతూ ఉండడంతో బీహార్కు చెందినటువంటి అమిత్ కుమార్ గ్యాంగ్ పనిగానే పోలీసులు పూర్తిగా అనుమానిస్తున్నారు. అదే కోణంలో ప్రస్తుతం దర్యాప్తు జరుపుతున్నారు. ప్రస్తుతం ఈ అమిత్ కుమార్ గ్యాంగ్ కోసం 4 రాష్ట్రాల పోలీసులు గాలిస్తూ ఉన్నారు. అటు ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి రాబరీ కేసులో ఛత్తీస్గఢ్ పోలీసులు గాలిస్తున్నారు. బీహార్లో ఇప్పటికే అమిత్ కుమార్ గ్యాంగ్ కోసం వాళ్ళు వేటాడుతూ ఉన్నారు. రీసెంట్గా బీదర్లో జరిగినటువంటి కేసు పైన కర్ణాటక పోలీసులు, అఫ్జల్గంజ్లో జరిగినటువంటి ఘటన పైన తెలంగాణ పోలీసులు, మొత్తం 4 రాష్ట్రాల పోలీసులు ఈ అమిత్ కుమార్ అండ్ గ్యాంగ్ కోసం వెతుకుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళు స్టేషన్లో రైళ్లు ఎక్కి పారిపోయి ఉంటారని అనుమానించారు. కానీ ఎప్పుడైతే తిరుమలగిరిలో బ్యాగులను పారవేసినటువంటివి, అదేవిధంగా దుండగులు పారవేసినటువంటి దుస్తులు దొరికాయో వాళ్ళు ఖచ్చితంగా డైవర్షన్ ప్లాన్ అమలు చేస్తూ ఉన్నారు. పోలీసులకు దొరకకుండా వాళ్ళు ట్రైన్లో వెళ్ళినట్లుగా పోలీసులను డైవర్ట్ చేస్తూ వాళ్ళు ప్రైవేట్ వెహికల్స్లో పారిపోయి ఉంటారు అనేది కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. Shravani.
Right Ravi, thanks for the updates.